ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 2 ఆగస్ట్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అలసిపోయి ఎప్పుడూ స్మృతి యాత్రను వదిలేరాదు. సదా ఆత్మాభిమానులుగా ఉండేందుకు ప్రయత్నించండి. తండ్రి ప్రేమను ఆకర్షించేందుకు, మధురంగా అయ్యేందుకు స్మృతిలో ఉండండి. ఈరోజు ప్రశ్న: 16 కళ సంపూర్ణులుగా లేక పర్ఫెక్ట్గా అయ్యేందుకు ఏ పురుషార్థం తప్పకుండా చేయాలి? జవాబు: వీలైనంత వరకు స్వయాన్ని ఆత్మగా భావించండి. ప్రేమసాగరులైన తండ్రిని స్మృతి చేస్తే పర్ఫెక్ట్గా అవుతారు. జ్ఞానం చాలా సహజం, కానీ 16 కళ సంపూర్ణంగా అయ్యేందుకు స్మృతి ద్వారా ఆత్మను పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఆత్మగా భావించటం వలన మధురంగా అవుతారు. గొడవలన్నీ సమాప్తమైపోతాయి. పాట: మీరు ప్రేమసాగర్లు. ఓం శాంతి. ప్రేమసాగర్లైన తండ్రి తన పిల్లలను కూడా తమలా ప్రేమసాగర్లుగా తయారు చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులుగా అవ్వటమే పిల్లల ముఖ్య ఉద్దేశం. వీరిని అందరూ ఎంతగా ప్రేమిస్తారు? బాబా మనల్ని లక్ష్మీనారాయణుల వలె మధురంగా తయారు చేస్తారని పిల్లలకు తెలుసు. మధురంగా ఇక్కడే తయారవ్వాలి. స్మృతి ద్వారానే మధురంగా అవుతారు. భారతదేశపు రాజయోగం మహిమ చేయబడింది. ఇది స్మృతి. ఈ స్మృతి ద్వారానే మీరు లక్ష్మీనారాయణుల వలె విశ్వాధికారులుగా అవుతారు. పిల్లలు ఈ శ్రమనే చేయవలసి ఉంటుంది. మాలో చాలా జ్ఞానం ఉందనే అహంభావం మీలో ఉండరాదు. ముఖ్యమైన విషయం స్మృతి. స్మృతియే ప్రీతినిస్తుంది. చాలా మధురంగా, చాలా ప్రియంగా అవ్వాలనుకుంటే, ఉన్నత పదవి పొందాలి అనుకుంటే ఈ శ్రమ చేయండి. లేకుంటే చాలా పశ్చాత్తాపడతారు. ఎందుకంటే చాలామంది పిల్లలు స్మృతిలో ఉండనే ఉండలేరు, అలసిపోయి వదిలేస్తారు. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు చాలా ప్రయత్నించండి. లేకుంటే చాలా తక్కువ పదవిని పొందుతారు. ఇంత మధురంగా ఎప్పటికీ అవ్వలేరు. చాలా కొద్దిమంది పిల్లలు మాత్రమే తండ్రి స్మృతిని ఆకర్షిస్తారు. ఎందుకంటే వారు స్మృతిలో ఉంటారు. కేవలం తండ్రి స్మృతి అవసరం. ఎంతెంత స్మృతి చేస్తారో అంత చాలా మధురంగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు కూడా ముందు జన్మలో చాలా స్మృతి చేశారు. స్మృతి ద్వారా మధురంగా అయ్యారు. సత్యుగ సూర్యవంశీలు మొదటి నంబర్లో ఉంటారు. చంద్రవంశీలు రెండవ నంబర్లో ఉంటారు. ఈ లక్ష్మీనారాయణులు చాలా ప్రియమనిపిస్తారు. ఈ లక్ష్మీనారాయణుల రూపురేఖలకు సీతారాముల రూపురేఖలకు చాలా వ్యత్యాసం ఉంది.
ఈ లక్ష్మీనారాయణలపై ఎప్పుడూ ఎవరూ ఏ కలంకము ఆపాదించలేదు. కృష్ణునిపై పొరపాటుగా కలంకం ఆపాదించారు. సీతారాములపై కూడా కలంకం ఆపాదించారు. తండ్రి చెప్తారు, ఎప్పుడైతే మేము ఆత్మ అని భావిస్తారో అప్పుడు మధురంగా అవుతారు. ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయటంలో చాలా ఆనందం ఉంది. ఎంత స్మృతి చేస్తారో అంత సతోప్రధానంగా 16 కళ సంపూర్ణంగా అవుతారు. 14 కళలు అనగా కొద్దిగా లోపం ఉన్నట్లు తర్వాత ఇంకా లోపాలు పెరుగుతూ ఉంటాయి. 16 కళా సంపూర్ణంగా అవ్వాలి. జ్ఞానమైతే చాలా సహజం, ఎవరైనా నేర్చుకోగలరు. కల్పకల్పం 84 జన్మలు తీసుకుంటూ వచ్చారు. ఎప్పటి వరకు పూర్తి పవిత్రంగా అవ్వరో అంతవరకు ఎవ్వరూ వాపస్ వెళ్ళలేరు. లేకుంటే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. సాధ్యమైనంత వరకు మొట్టమొదట నేను ఆత్మను అను ఈ ఒక్క విషయాన్ని పక్కా చేసుకోమని తండ్రి పదే పదే చెప్తున్నారు. ఆత్మలమైన మనం మన ఇంట్లో ఉన్నప్పుడు సతోప్రధానంగా ఉండేవారం. తర్వాత ఇక్కడ జన్మ తీసుకుంటాం. ఒక్కొక్కరి జన్మల సంఖ్య వేరువేరుగా ఉంటుంది. చివర్లో తమో ప్రధానంగా అవుతారు. ప్రపంచానికి గల ఆ గౌరవం తగ్గిపోతూ ఉంటుంది. ఇల్లు కొత్తదిగా ఉంటే అందులో ఎంత సుఖం ఉంటుంది. తర్వాత లోపభూష్టంగా అవుతుంది. కలలు తగ్గిపోతూ ఉంటాయి. ఒకవేళ మీరు పర్ఫెక్ట్ ప్రపంచంలోకి వెళ్ళాలి అనుకుంటే పర్ఫెక్ట్గా అవ్వాలి. కేవలం జ్ఞానాన్ని పర్ఫెక్ట్ అని అనరు. ఆత్మ పర్ఫెక్ట్గా అవ్వాలి. నేను ఆత్మ, బాబా సంతానాన్ని అని సాధ్యమైనంత వరకు స్మృతిలో ఉండేందుకు ప్రయత్నించండి. ఆంతరికంగా చాలా ఖుషి ఉండాలి. మనుషులు స్వయాన్ని దేహదారులుగా భావించి సంతోషిస్తారు. మేము ఫలానా వారి సంతానము, అది అల్పకాలపు నశ. ఇప్పుడు మీరు తండ్రి చేతలో బుద్ధియోగాన్ని పూర్తిగా జోడించాలి. ఇందులో తికమక పడరాదు. భలే విదేశాలకు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, కేవలం బాబాను స్మృతి చేయాలని పక్కా చేసుకోండి. బాబా ప్రేమసాగర్లు. ఈ మహిమ ఏ మనుషులది కాదు. ఆత్మ తన తండ్రిని మహిమ చేస్తుంది. ఆత్మలంతా పరస్పరంలో సోదరులు. అందరి తండ్రి ఒక్కరే. పిల్లలు, మీరు సతోప్రధానంగా ఉండేవారు. ఇప్పుడు మీరు తమో ప్రధానంగా అయ్యారు. తమో ప్రధానంగా అవ్వటం వల్ల మీరు దుఃఖితులయ్యారని బాబా అందరికీ చెప్తారు.
మొదట మీరు పర్ఫెక్ట్గా ఉండేవారని ఇప్పుడు ఆత్మలమైన మనకు పరమాత్మ తండ్రి చెప్తున్నారు. ఆత్మలన్నీ అక్కడ పర్ఫెక్ట్గానే ఉంటాయి. భలే పాత్ర వేర్వేరుగా ఉంటుంది, కానీ పర్ఫెక్ట్గా ఉన్నారు కదా. పవిత్రత లేకుండా అక్కడకు ఎవ్వరూ వెళ్ళలేరు. సుఖధామంలో మీకు సుఖశాంతులు ఉండేవి. కనుక మీది శ్రేష్టమైన ధర్మం, అపారమైన సుఖం ఉంటుంది. మనం ఎలా అవుతామో ఒక్కసారి ఆలోచించండి. స్వర్గానికి యజమానులుగా అవుతున్నాము. అది వజ్ర సమానమైన జన్మ, ఇది గవ్వ సమానమైన జన్మ. ఇప్పుడు తండ్రి స్మృతిలో ఉండేందుకు గమనమిప్పిస్తున్నారు. మమ్మల్ని పతితుల నుండి పావనంగా చేయమని మీరు పిలిచారు. సత్యుగంలో సంపూర్ణ నిర్వీకారులు ఉంటారు. సీతారాములను కూడా సంపూర్ణమని అనరు. వారు రెండవ శ్రేణిలోకి వెళ్ళిపోయారు. స్మృతి యాత్రలో వారు పాస్ అవ్వలేదు. జ్ఞానంలో భలే ఎంత తీక్షణంగా ఉన్నా ఎప్పటికీ తండ్రికి మధురంగా అనిపించరు. స్మృతిలో ఉన్నప్పుడు మాత్రమే మధురంగా అవుతారు. తర్వాత తండ్రి కూడా మీకు మధురంగా అనిపిస్తారు. చదువు చాలా చాలా సాధారణము. పవిత్రంగా అవ్వాలి, స్మృతిలో ఉండాలి. ఇది బాగా నోట్ చేసుకోవాలి. స్మృతి యాత్రలో ఉండటం వలన అక్కడక్కడ జరిగే గొడవలు కానీ అహంకారం కానీ ఎప్పుడూ జరగవు. ముఖ్యమైనది స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ప్రపంచంలో మనుషులు ఎంతగా గొడవలు చేసుకుంటూ ఉంటారు, జీవితాన్ని విషపూరితంగా చేసుకుంటారు. ఈ శబ్దాలు సత్యుగంలో ఉండవు. ముందు ముందు ఇక్కడి మనుషుల జీవితం ఇంకా విషపూరితంగా అవుతుంది. ఇది విషయసాగరం. అందరూ రౌరవ నరకంలో పడి ఉన్నారు. చాలా మురికి ఉంది. రోజురోజుకు ఈ మురికి వృద్ధి చెందుతూ ఉంటుంది. దీనిని మురికి ప్రపంచమని అంటారు. దేహాభిమాన భూతం, కామభూతములు ఉన్న కారణంగా పరస్పరంలో దుఃఖం ఇచ్చుకుంటూ ఉంటారు. ఈ భూతాలను పారదోలండి. ఈ భూతాలే మీ ముఖాన్ని నల్లగా చేస్తాయి అని తండ్రి చెప్తారు. కామచేతిపై కూర్చుని నల్లగా అయిపోతారు. మళ్ళీ నేను వచ్చి జ్ఞాన అమృత వర్షాన్ని కురిపిస్తానని తండ్రి చెప్తారు. ఇప్పుడు మీరు ఎలా అవుతున్నారు? అక్కడ వజ్రాల భవనాలు ఉంటాయి. అన్ని ప్రకారాల వైభవం ఉంటుంది. ఇక్కడ ఉన్నవన్నీ కల్తీ వస్తువులే. ఆవుల ఆహారాన్ని చూడండి. అన్నిటి నుండి సారాన్ని తీసేసి మిగిలినది ఇస్తారు. ఆవులకు మంచి ఆహారం కూడా లభించదు. కృష్ణుని ఆవులను ఎంత ఫస్ట్ క్లాస్గా చూపిస్తారో చూడండి.
సత్యుగంలో ఆవులు ఎలా ఉంటాయంటే వర్ణించలేము. చూడటంతోనే ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక్కడ ప్రతి వస్తువు నుండి సారాన్ని తీసేస్తారు. ఇది చాలా చీచీ పాడైపోయిన మలిన ప్రపంచం. మీరు దీనిపై మనసును ఉంచుకోరాదు. తండ్రి చెప్తారు, మీరు ఎంత వికారులుగా అయిపోయారు. యుద్ధాలలో ఒకరినొకరు ఎలా చంపుకుంటూ ఉంటారో చూడండి. అణుబాంబులు తయారు చేసేవారికి కూడా ఎంత గౌరవం ఉంది. దీని ద్వారా సర్వుల వినాశనం జరుగుతుంది. నేటి మనుషులు ఎలా ఉన్నారో రేపటి మనుషులు ఎలా ఉంటారో తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు మధ్యలో ఉన్నారు. సత్సంగం తేలుస్తుంది, కుసంగం ముంచేస్తుంది. మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు తండ్రి చేతిని పట్టుకున్నారు. ఎవరైనా ఈత నేర్చుకున్నప్పుడు నేర్పించే వారి చేతిని పట్టుకోవాలి. లేకుంటే ఊపిరాడక గుటుకులు మింగి అవస్థపడవలసి వస్తుంది. ఇందులో కూడా చేయి పట్టుకోవాలి, లేకుంటే మాయ తన వైపు లాగేసుకుంటుంది. మీరు ఈ విశ్వాన్ని పూర్తిగా స్వర్గంగా చేస్తారు. మేము శ్రీమతం ద్వారా మా రాజ్యాన్ని స్థాపన చేస్తున్నాము అని స్వయాన్ని నషాలో ఉంచుకోవాలి. మనిషి మాత్రులందరూ దానం చేస్తూనే ఉంటారు. ఫకీర్లకు ఇస్తారు. తీర్థయాత్రల్లో మార్గదర్శకులకు దానం చేస్తారు. పిటికుడు బియ్యమైనా దానం తప్పకుండా చేస్తారు. అదంతా భక్తి మార్గంలో నడుస్తుంది. ఇప్పుడు బాబా మనల్ని డబల్ దాతలుగా చేస్తారు. తండ్రి చెప్తారు, 3 అడుగుల భూమిలో మీరు ఈ ఈశ్వర్య విశ్వవిద్యాలయాన్ని, ఈశ్వర్య ఆసుపత్రిని తెరవండి. ఇందులో మనుషులు 21 జన్మలకు సుఖాన్ని పొందుతారు. ఇక్కడ ఎలాంటి జబ్బులు వస్తాయో, అనారోగ్యంలో ఎంతటి దుర్వాసన వస్తుందో చూడండి. ఆసుపత్రులలో చూసినట్లయితే అసహ్యం కలుగుతుంది. ఎంత కర్మభోగముంది. ఈ దుఃఖాలన్నిటి నుండి దూరమయ్యేందుకు కేవలం నన్ను స్మృతి చేయండి, మీకు వేరే ఏ కష్టమూ ఇవ్వను అని తండ్రి చెప్తారు. పిల్లలు చాలా కష్టాలు చూశారని బాబాకు తెలుసు. వికారి మనుషుల ముఖమే మారిపోతుంది. ఒక్కసారిగా శవం వలె అయిపోతారు. తాగుబోతులు మద్యపానం లేకుండా ఉండలేరు. ఈ మద్యపానం ద్వారా చాలా నష పెరుగుతుంది, కానీ అల్పకాలానికి మాత్రమే. దీని ద్వారా వికారి మనుషుల ఆయువు కూడా చాలా తగ్గిపోతుంది. నిర్వీకారి దేవతల ఆయువు సగటున 125, 150 సంవత్సరాలు ఉంటుంది. సదా ఆరోగ్యవంతులుగా అయితే ఆయువు కూడా పెరుగుతుంది.
నిరోగి శరీరం లభిస్తుంది. తండ్రిని అవినాశి సర్జన్ అని కూడా అంటారు. జ్ఞాన ఇంజెక్షన్ సద్గురువు ఇచ్చారు. అజ్ఞాన అంధకారం వినాశనమైంది. తండ్రిని తెలుసుకోనందున అజ్ఞాన అంధకారము అని అంటారు. ఇది భారతవాసుల విషయమే. ఫలానా సంవత్సరంలో వచ్చారని క్రీస్తు గురించి చెప్పగలరు. వారు నెంబర్ వారుగా గద్దీపై ఎలా కూర్చుంటారో వారి పూర్తి లిస్టు ఉంది. ఒక్క భారతీయులకు మాత్రమే ఎవరి జీవిత చరిత్ర గురించి కూడా తెలియదు. ఓ దుఃఖహర్త, సుఖకర్త, పరమాత్మ, ఓ మాతాపిత అని పిలుస్తారు. అయితే ఆ మాతాపితలు ఎవరో వారి జీవిత చరిత్ర గురించి తెలపమంటే తెలపలేరు. వారికేమీ తెలియదు. ఇది పురుషోత్తమ సంగం యుగమని మీకు తెలుసు. ఇప్పుడు మనం పురుషోత్తములుగా అవుతూ ఉన్నాము. అందుకొరకు పూర్తిగా చదువుకోవాలి. లోక మర్యాదలు, కుల మర్యాదల్లో కూడా చాలామంది చిక్కుకుని ఉన్నారు. ఈ బాబా ఎవరిని గురించినా చింతా చేయరు. ఎన్నో తిట్లు మొదలైనవి తిన్నారు. మనసులో గాని చిత్తంలో గాని ఇలా అవుతామని లేదు. దారిలో నడుస్తూ నడుస్తూ బ్రాహ్మణుడు ఇరుక్కున్నాడు. బాబా బ్రాహ్మణునిగా చేశాడు. తిట్లు తినసాగాడు. పంచాయతీ అంతా ఒకవైపు, దాదా ఒక్కడే ఒకవైపు. సింధీ పంచాయతీ వారంతా ఇదేం ఇలా చేస్తున్నావు అని అడిగారు. అందుకు దాదా, గీతలో కామం మహాశత్రువు, దీనిపై విషయం పొందుకుంటే విశ్వానికి యజమానిగా అవుతారు అని భగవంతుడు చెప్పారు కదా అని అన్నాడు. నాకు కూడా కామవికారాన్ని చేస్తే నీవు జగజ్జీతుగా అవుతావని చాలామంది చెప్పారు. ఈ లక్ష్మీనారాయణలు కూడా విషం పొందుకున్నారు కదా. ఇందులో యుద్ధం మొదలైనవేవీ లేవు. మీకు స్వర్గంలో చక్రవర్తి పదవి ఇచ్చేందుకు వచ్చాను. ఇప్పుడు పవిత్రంగా అయి తండ్రిని స్మృతి చేయండి. స్త్రీ నేను పవిత్రమవుతాను అంటే పురుషుడు నేను అవ్వను అని అంటాడు. ఒకరు హంస, మరొకరు కొంగగా అవుతారు. తండ్రి వచ్చి జ్ఞానరత్నాలను ఏరుకునే హంసలుగా చేస్తారు. అయితే ఒకరు అవుతారు, మరొకరు అవరు. కనుక గొడవలొస్తాయి. ప్రారంభంలో చాలా శక్తి ఉండేది. ఇప్పుడంతా ధైర్యం ఎవ్వరికీ లేదు. భలే మేము వారసులము అని అంటారు. అయితే వారసులయ్యే విషయం వేరే. ప్రారంభంలో అయితే అద్భుతాలు జరిగాయి. గొప్ప గొప్ప కుటుంబాలకు చెందినవారు క్షణంలో వదిలేసి వారసత్వం పొందేందుకు వచ్చారు. కనుక వారు అర్హులుగా అయ్యారు. మొట్టమొదట వచ్చిన వారు చాలా అద్భుతం చేశారు. ఇప్పుడు అటువంటి వారు చాలా చాలా అరుదుగా వస్తారు. చాలా లోక మర్యాదల్లో చిక్కుకుని ఉన్నారు. ప్రారంభంలో వచ్చిన వారు ధైర్యం చూపించారు. ఇప్పుడంతా సాహసం ఉంచటం చాలా కష్టం.
పేదవారు సాహసం చూపగలరు. మాలలో మనులుగా అయ్యేందుకు పురుషార్థం చేయవలసి వస్తుంది. మాల చాలా పెద్దది. 8 మంది మాల, 108 మాల, 16,108 మాల కూడా ఉంది. చాలా చాలా శ్రమ చేయమని తండ్రి స్వయంగా చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. సత్యం చెప్పరు. మేము చాలా బాగున్నామని భావించు వారి ద్వారా కూడా వికర్మలు జరుగుతాయి. భలే జ్ఞానయుక్త ఆత్మలు కావచ్చు. జ్ఞానం అర్థం చేయించటంలో చాలా బాగుంటారు, కానీ యోగం చేయరు. అటువంటి వారు తండ్రి హృదయంలో ఉండరు. స్మృతిలో లేకుంటే హృదయంలో కూడా ఉండరు. స్మృతి ద్వారానే స్మృతి లభిస్తుంది. ప్రారంభంలో క్షణంలో సమర్పణ అయిపోయారు. ఇప్పుడలా సమర్పణ అవ్వటం సులభం కాదు. ముఖ్యమైనది స్మృతి. అప్పుడే అపారమైన సంతోషం కలుగుతుంది. ఎంత కలలు తగ్గిపోతూ వచ్చాయో అంత దుఃఖం పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు కలలు మళ్ళీ ఎంత పెరుగుతాయో అంత ఖుషీ పాదరస మట్టం పెరుగుతుంది. చివర్లో మీకు అన్ని సాక్షాత్కారం అవుతాయి. ఎక్కువ స్మృతి చేసేవారికి ఏ పదవి లభిస్తుందో చివర్లో చాలా సాక్షాత్కారం అవుతుంది. వినాశనం జరుగునప్పుడు మీరు స్వర్గ సాక్షాత్కారం అనే హల్వా తింటారు. స్మృతిని పెంచమని బాబా పదే పదే చెప్తున్నారు. ఎవరికైనా కొద్దిగా అర్థం చేస్తే బాబా సంతోషించరు. ఒక పండితుని కథ కూడా ఉంది. రామారామా అని అంటూ సాగరాన్ని దాటవచ్చని పండితుడు చెప్తాడు. నిశ్చయంలోనే విషయం ఉంది అని చూపేందుకు ఈ కథ చెప్తారు. తండ్రిపై సంశయం రావటం వల్ల నశిస్తారు. తండ్రి స్మృతి ద్వారానే పాపం సమాప్తమవుతుంది. దీని కొరకు రాత్రింబవలు ప్రయత్నించాలి. అప్పుడే కర్మేంద్రియాల చంచలత సమాప్తమవుతుంది. ఇందులో చాలా శ్రమ ఉంది. స్మృతి చాట్ను రాయని వారు చాలామంది ఉన్నారు. అనగా పునాదే లేదు. సాధ్యమైనంత వరకు ఏదో విధంగా స్మృతి చేయాలి. అప్పుడే సతోప్రధానంగా 16 కళ సంపూర్ణంగా అవుతారు. పవిత్రతతో పాటు స్మృతి యాత్ర కూడా ఉండాలి. పవిత్రంగా ఉండటం ద్వారానే స్మృతిలో ఉండగలరు. ఈ పాయింట్లు బాగా ధారణ చేయండి. తండ్రి ఎంతటి నిరహంకారి! ముందు ముందు మీ చరణాలపై అందరూ తల వంచుతారు. వాస్తవానికి ఈ మాతలే స్వర్గద్వారాన్ని తెరుస్తారని అంటారు. స్మృతి అను పదును ఇప్పుడు తక్కువగా ఉంది. ఏ దేహదారిని స్మృతి చేయరాదు. తమోప్రధానం నుండి సతోప్రధానం అవ్వటంలోనే శ్రమ ఉంది.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ పతిత చీచి దుఃఖదాయక ప్రపంచంపై మనసు ఉంచుకోరాదు. ఒక్క తండ్రి చేతిని పట్టుకొని దీనిని దాటి వెళ్ళాలి. సెకండ్ పాయింట్, మాలలో మనులుగా అయ్యేందుకు చాలా సాహసం ఉంచి పురుషార్థం చేయాలి. జ్ఞానరత్నాలు ఏరుకునే హంసలుగా అవ్వాలి. ఏ వికర్మలు చేరాదు. ఈరోజు వరదానము, నిమిత్త భావం ద్వారా సేవలో సఫలతను ప్రాప్తి చేసుకునే శ్రేష్ఠ సేవాదారీ భవ. నిమిత్త భావం సేవలో స్వతహాగా సఫలతను ఇప్పిస్తుంది. నిమిత్త భావం లేకుంటే సఫలత ఉండదు. శ్రేష్టమైన సేవాదారులు అనగా ప్రతి అడుగు తండ్రి అడుగుపై ఉంచేవారు. ప్రతి అడుగు శ్రేష్ఠ మతంను అనుసరించి శ్రేష్టంగా చేసుకునేవారు. సేవలో స్వయంలో వ్యర్థం ఎంత సమాప్తం అయిపోతుందో అంతా సమర్థంగా అవుతారు. సమర్థమైన ఆత్మ ప్రతి అడుగులో సఫలతను ప్రాప్తి చేసుకుంటుంది. ఎవరైతే స్వయం ఉమంగ ఉత్సాహాలలో ఉంటూ ఇతరులకు కూడా ఉమంగ ఉత్సాహాలను ఇప్పిస్తారో వారే శ్రేష్టమైన సేవాదారులు. స్లోగన్: ఈశ్వర్య సేవలో స్వయాన్ని ఆఫర్ చేస్తే వారికి ఆఫరిన్ అంటే బహుమతి లభిస్తూ ఉంటుంది. అవ్యక్త సూచన: సహజయోగి కావాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలు కావండి. పరమాత్మ ప్రేమ అనే దారం దూర దూరాల నుండి ఆత్మలను లాక్కుని వస్తుంది. ఇది ఎటువంటి సుఖంనిచ్చే ప్రేమ అంటే ఈ ప్రేమలో ఒక్క సెకండ్ మునిగిపోయినా అనేక దుఃఖాలను మర్చిపోతారు. అంతేకాక సదా కొరకు సుఖవంతమైన ఉయ్యలలో ఊగుతూ ఉంటారు. తండ్రికి పిల్లలైన మీపై ఎంత ప్రేమ ఉంది అంటే జీవితంలో సుఖశాంతుల కోరికలన్నీ పూర్తి చేస్తారు. తండ్రి సుఖంనివ్వటమే కాక సుఖం యొక్క భండారానికి యజమానులుగా చేసేస్తారు. అచ్చా, ఓం శాంతి.